ఇంటికి ఎప్పుడు ఏమేమి వస్తువులు కట్టాలి చెప్తాను వినండి. అడిగారు కాబట్టి చెబుతున్నా వినండి. గృహానికి ముందల దోరణం ఉంటుంది, ముఖదోరణము. ఈ ముఖదోరణానికి అనేది ఏమేమి కట్టాలి అంటే గుమ్మడికాయ కడుతుంటారు కొంతమంది, పండగలకి, పప్పాలకి, అమావాస్యలు కడుతుంటారు కొందరు నమ్మకాలు. కానీ గుమ్మడికాయ కట్టాల్సింది ఒకే ఒక రోజు, అది మంగళవారం రోజున కట్టండి. మంగళవారం రోజున బూడిద గుమ్మడికాయని ఇంటికి కట్టండి. తర్వాత పటిక 750 గ్రాములు ఉంటుంది. దిష్టికి సంబంధించిన పటిక తెల్ల రాయి లెక్కనే ఉంటుంది. ఆ పట్టిక అనేది 750 గ్రాములు అంటే నిలువు తూకం వేయించేసి దాంట్లో 9 మిరియాలు, 9 అనేది యాలుక్కాయలు, అన్ని సాంబ్రాణి వేసేసి ఈ పట్టికను కూడా దాంట్లో వేసేసేసి ఎర్రగుడ్డ కానీ పచ్చగుడ్డలో వేసి కట్టేసి గుమ్మడికాయ పైన పెట్టండి. తర్వాత దానికి కలమంద చెట్టు కూడా కట్టండి. మీకు ఎటువంటి దుష్టగ్రహాలు కూడా అనేది మీ ఇంటికి చేరుకోకుండా ఉంటాయి. ఇల్లు మీకు కుటుంబం శ్రీరామ రక్షలగా ఉంటుంది.